హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు స్పెషల్ వీడియో అండి మీ ముందుకి. సో చాలా మంది సిస్టర్స్ అడుగుతున్నారు, నా మ్యారేజ్ సీజన్ ఉంది, ఒక మంచి పట్టు శారీ కావాలి, అది సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి కావాలి. సో మీకోసం పట్టుబట్టారు కాబట్టి సో మీకోసం ఈ స్పెషల్ వీడియో. సో కొత్తగా ఎవరైనా మన షాప్ విజిట్ చేయాలనుకుంటే సో మన షాప్ అడ్రస్ చెప్తున్నానండి. ఖచ్చితంగా బిజినెస్ చేసే వాళ్ళు, అమ్ముకునే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. సో ఈ రోజు స్పెషల్ వీడియో నేను మీకు అందిస్తున్నాను రిటైల్ వీడియో. సో కంప్లీట్ గా Single piece కూడా తీసుకోవచ్చు.
Retail video. Yes sir.
So ఒకటి తీసుకుంటారా, రెండు తీసుకుంటారా, మూడు తీసుకుంటారా, అది మీ చాయిస్, మీ ఇష్టం. సో సింగిల్ కూడా తీసుకోవచ్చు అని చెప్తున్నా. Pure Dharmavaram.
Yes sir.
So pure Dharmavaram saris. So ఈ రోజు నేను మీకు అందిస్తున్న ఐటమ్ ఎలా ఉంటుంది ఐటమ్, సో ఒక సూపర్ ప్రైస్. ప్రైస్ చెప్తే మీరు అంటారు, ఎగిరి గంతేస్తారు.
Wow.
So అలాంటి ఒక సూపర్ ప్రైస్ ఇస్తాను ఈ రోజు ఖచ్చితంగా.
Yes sir.
Light weight అండి, కంప్లీట్ గా శారీ అంతా కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది.
బా. Yes sir.
So ఇది పల్లు వస్తుంది, పల్లు పార్ట్ డిజైన్ మారుతుంది.
ఇక్కడ నుంచి.
శారీకి వచ్చేసరికి డిజైన్ మారుతుంది.
Yes sir.
So చూడండి, శారీకి వచ్చేసరికి డిజైన్ మారుతుంది. సో బార్డర్ చూడండి, 22 ఇంచెస్ బిగ్ బార్డర్ అనేది వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ కి బ్లౌజ్ స్పెషల్. సో యాక్చువల్ గా మీరు ఇలాంటి బ్లౌజ్ వర్క్ చేపించుకోవాలి అనుకుంటే చూడండి బ్లౌజ్.
సో ఈ సారీకి మనకి చాలా స్పెషల్ పార్ట్ ఏంటంటే మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కి ఆల్రెడీ వర్క్ వచ్చేసింది.
బ్లౌజ్ వర్క్ మీరు చేయించుకోవాలి అనుకుంటే ఎంత అవుతుంది?
చాలా అవుతుంది సార్, ఈజీగా 1500 టు మనకి 2000 వరకు అవుతుంది వర్క్.
ఎవడమ్మా 1500కి వర్క్ చేసేది మరి?
ఓకే, ఇంకా ఎక్కువే అవుతుంది మాకు. ఓ, ఫుల్ హ్యాండ్స్ ఉంది.
ఇప్పుడు చెప్పు.
ఇప్పుడైతే ఎక్కువే అవుతుంది.
మరి ఊరికే చెప్పమన్నాం అని చెప్పి చెప్పడం కాదు.
ఇందాక ఓపెన్ ఓకే.
చూడండి, హ్యాండ్స్.
సరే sir.
Plus neck part.
Neck part కూడా.
ఇక్కడ కూడా సైడ్ కూడా.
మనకి ముందు వైపు బ్లౌజ్ కి ఫ్రంట్ నెక్ వైపు అనమాట, రైట్ సైడ్ పార్ట్ లో వస్తుంది.
సో చాలా హెవీ వస్తుంది.
ఎస్ సార్, అసలు ఇంకా మగ్గం వర్క్ ఏ బొటిక్ దగ్గరికి మీరు వెళ్ళనవసరం లేదు. చాలా హెవీ వర్క్ అయితే మనకి ఆల్రెడీ ఇచ్చేసారు. విత్ మనకి ధర్మవరం light weight with different colours. And next వచ్చేసరికి మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ప్లస్ second colour.
Second 11 saris వచ్చాయి ఒక పార్సల్. ఇవి సింపుల్ అండి, ఎక్కువ రావు.
Yes sir.
చిన్న పార్సల్స్ వస్తాయి ధర్మవరం నుంచి. ప్యూర్ మాత్రం చిన్న చిన్న పార్సల్స్.
ఎంత బాగుందో, మంచి yellow with pink shade, super గా ఉంది. మంచి బ్రైడల్ లుక్ అయితే వచ్చింది. ఇది మనకి పల్లు విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. Really nice. ఓ, blouse work కూడా మారింది.
చాలా బాగుంటుంది. Single price.
Yes sir.
వీటిలో ఇప్పుడు నేను చూపించే 11 శారీస్ లో ఏ శారీ అని తీసుకోండి, 2499.
2499.
₹2499, free shipping.
Yes sir, really nice price.
Free shipping.
Free
Actual free shipping ఇవ్వకూడదు అనుకున్నా. దీంట్లో అసలు ఒక సూపర్ ప్రైస్ లో ఇద్దాము. షిప్పింగ్ అసలు వల్ల అవ్వదు. దీంట్లో వచ్చే మార్జిన్ చాలా తక్కువ. స్పెషల్ ప్రైస్ లో ఇస్తున్నాను. గబక్కన ఫ్రీ షిప్పింగ్ అని మన అలవాటు ప్రకారం వచ్చేసింది.
Yes sir.
సో దానికి కమిట్ అవుతున్నాను, free shipping.
Yes sir. And single sari కూడా తీసుకోవచ్చు.
దీనివల్ల
ఇంత హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ కాస్ట్కే మనం వెళ్ళి బొటిక్ దగ్గరికి వెళ్ళి చేయించుకుంటాం కదండి 25 అలా, ఆ బ్లౌజ్ కాస్ట్కి మీకు శారీ వస్తుంది. అదైతే గమనించండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అనమాట. అండ్ ఇది మన థర్డ్ కలరు, నిండు మనకి బ్లూ షేడు, పర్పుల్ బ్లూ అనమాట. చాలా సో చూస్తున్నారు.
బ్లౌజ్ మొత్తం కూడా heavy kundans, stones, beads plus మళ్ళీ నెక్ వర్క్.
అసలు బ్యాక్ నెక్ అదిరిపోయిందండి.
ఇది కూడా తీయండి, ఓన్లీ హ్యాండ్స్ కాదు, నెక్ కూడా హెవీ వర్క్ ఉంటుంది.
ఎస్ సార్, నెక్ కూడా ఫుల్ వర్క్ అసలు.
ఒకటే ప్రైస్ అండి, జస్ట్ 2499 రూపీస్ మాత్రమే.
అది కూడా ఫ్రీ షిప్పింగ్తో.
ఇది కూడా free shipping.
So golden yellow colour మీద బ్యూటిఫుల్ రెడ్ అండి. అండ్ రెడ్ అన్నా, పింక్ అన్నా, బ్లూ అన్నా.
ఈ మ్యారేజ్ సీజన్, ఈ ఫెస్టివల్ సీజన్ మాత్రం అద్దరు కొట్టేసుకోండి.
సార్.
ఉగాదికి, రంజాన్కి మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
2499 రూపాయలు. బ్లౌజ్ మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది.
మెరిసిపోతుంది అసలు.
మగ్గం ధరకే, జస్ట్ బ్లౌజ్ ధరకే శారీ.
ఎస్ సార్, బ్లౌజ్ కాన్సెప్ట్ ధరకే మనకు వచ్చేసరికి ఇంత హెవీ బ్యూటిఫుల్ సారీ మీ సొంతమైతే అవుతుందన్నమాట. అది కూడా ఫ్రీ షిప్పింగ్ తో. రియల్లీ నైస్ అండి, రియల్లీ నైస్.
ఇది కూడా చూపిస్తున్నారుగా, ప్యూర్ ధర్మవరం వస్తుంది.
ఎస్ సార్, చూపిస్తున్నాను సార్.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
Pure అండి, ఒరిజినల్ వస్తుంది ధర్మవరం. కంప్లీట్ లైట్ వెయిట్, అస్సలు వెయిట్ ఉండవు.
బో కలర్ అదిరిపోయింది, లైట్ వెయిట్ అసలు.
చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఫంక్షన్ అయిపోయినా ఉంచుకుంటారు చీరని.
బ్లౌజ్ యాక్చువల్ పట్టు చీర మెయింటెనెన్స్ ఇబ్బంది, అది ఇది బరువు అట్లా అంటారు కదా, దీనికి ఆ ఇబ్బందే ఉండదు. చాలా బాగుంటుంది blouse.
Oh my god, really nice, really nice అసలు. హ్యాండ్స్ విత్ మనకి అసలు నెక్ పార్ట్ కూడా చూడండి, చాలా బాగుంది, పర్ఫెక్ట్ గా అసలు.
సో మన షాప్ వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుందండి. మన దగ్గర daily wear saris, fancy saris, catalogues, cotton saris, cotton లో 2 పీస్ అంటే జాయింట్ కాటన్ శారీస్ అని, next tops, leggings, inner wears, jeans, jeggings అమ్ముకునే వాళ్ళకి so ladies సంబంధించిన ప్రతి item available ఉంటుంది.
Yes sir. నైటీలు, nighty petticoats, all collection.
So business చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మీకు కావాల్సిన అన్ని కూడా ఒకే చోట దొరుకుతాయి.
Yes sir. So గుంటూరులో మన షాప్ ఉంటుంది, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాప్ పేరు.
so next
అండ్ షాప్ నెంబర్స్ 101, 102, 103, 104.
మీరు శారీ డిజైన్ కూడా చూపిస్తున్నారుగా, ఎందుకంటే మళ్ళీ ఏదో హడావిడిగా చేసామని కాకుండా 25 పెట్టి వాళ్ళు కొంటున్నారు కాబట్టి వాళ్ళు ఫుల్ సాటిస్ఫాక్షన్, నిదానంగా అంతా డిజైన్ చూడాలి.
మంచి చూపిస్తున్నాను సార్. Yes sir.
లేదనుకో మీకేమైంది వీడియో తీసుకెళ్తారు, మాకు ఫొటోస్ పెట్టండి, వీడియో కాల్ చేయండి అంటారు.
సో క్లారిటీగా మీకు బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ వచ్చింది, గమనించండి. రియల్లీ నైస్ విత్ మనం సారీ డిజైన్ అండ్ పళ్ళు డిజైన్, అలానే బోర్డర్ డిజైన్, కలర్ చార్ట్ అంతా చూస్తున్నాము. రియల్లీ రియల్లీ నైస్ అండి. And next colour.
Next 11, మొత్తం 11 శారీస్ వచ్చినాయండి.
Yes sir.
So 11 saris కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే, బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ బార్డర్ వచ్చిందో, మ్యాంగో బుట్ట విత్ మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్.
ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది. సో మరి మీరు ఈ వీడియో రిలీజ్ అయ్యి మీరు ఆర్డర్ పెట్టే టయానికి మరి ఉంటాయా ఉండవా అనేది నేనైతే చెప్పలేను.
Yes sir.
కానీ కావాలంటే వీడియో చూస్తే మాత్రం ఎమ్మటే ఎమ్మటే కనెక్ట్ అయిపోండి, ఎమ్మటే ఆర్డర్ పెట్టుకోండి.
ఒక్క సెకండ్ కూడా ఆలస్యం అయితే చేసుకోకండి, ఎందుకంటే బ్యూటిఫుల్ కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోకూడని కలెక్షన్ అనమాట.
అది నీకు కావాలా? 10 ఉన్నాయండి, ఒకటి తీసుకున్నారు వాళ్ళు, 10
10 ఉన్నాయి.
11 శారీస్ అన్నాం కదా, 10 శారీస్ చూపించండి ఇది కూడా.
ఒక కలరు స్పాట్ లో మనకి ఇక్కడ సోల్డ్ అవుట్ అయితే అయిపోయింది అనమాట. Really nice beautiful purple and next one green shade.
So చాలా బాగుంటుంది, కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుందండి.
చాలా కంప్లీట్ గా మనకి పూర్తి ఇదిగోండి సారీ అనేది పూర్తిగా లైట్ వెయిట్ అయితే వచ్చింది.
బిగ్ బార్డర్, చాలా బిగ్ బార్డర్ వస్తుంది ఐటమ్ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్. సో దీని వర్క్ ఎలా ఉందో చూద్దాం మనం ఒకసారి.
సో బోర్డర్,
దీని వర్క్
బ్లౌజు.
మొత్తం కూడా చాలా హెవీ వస్తుంది ఐటమ్ అంతా కూడా. సో 8 శారీస్ అయితే మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపించాను.
Yes sir.
Last 2 saris కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సో మొత్తం కూడా హెవీ ఉంటుందండి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. శారీ అంతా కూడా ఫుల్ వీవింగ్ ఉంటుంది. సో చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
ఓకేనా? జస్ట్ 2499 రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్తో
ఖచ్చితంగా ఫ్రీ షిప్పింగ్ కూడా దొరికింది మీకు ఈ ఐటెంలో. కలర్స్ కూడా మీకు 10 కూడా 10 డిఫరెంట్ కలర్స్ చూపించాను.
different colours and different buta patterns with మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చేంజ్ అయిపోయింది. అలానే పళ్ళు చేంజ్ అవుతుంది విత్ మనకి బోర్డర్ కూడా.
ఇంకా వీటిలోనే మీకు తక్కువలో కావాలి, మన దగ్గర పట్టు శారీస్ 280 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి.
280 రూపాయల నుంచి.
రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. 280, 290, 300, 350, 400 ఇట్లా చాలా రకాల వెరైటీస్ ఉంటాయి అన్నమాట.
Yes sir.
సో అవన్నీ కూడా ఖచ్చితంగా మీరు వీడియోలో షేర్ చేస్తాను. సో అమ్ముకునే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి. ఇది అయితే ఇంకా స్పెషల్గా ఉంది.
Yes sir. బ్లౌజ్కి హ్యాండ్స్కి చాలా నిండుగా వచ్చింది.
బ్లౌజ్ ప్రతి ఐటము కొంచెం డిఫరెంట్ గానే ఉంది బ్లౌజెస్.
ఇవి
కానీ బ్లౌజెస్ కూడా ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ గా డిజైన్ చేశాడు.
హ్యాంగింగ్స్ కూడా హ్యాంగ్ అయినాయి.
ఒకదానికి కూడా సంబంధం లేకుండా చాలా స్పెషల్ గా డిజైన్ చేశాడు.
బుటా అన్నమాట.
నెక్స్ట్ బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజెస్, ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోయేలాగా.
Yes sir. పీకాక్ షేప్ వచ్చింది, పీకాక్ వచ్చింది ఇక్కడ అంతా కంప్లీట్గా.
సో ఇది కంప్లీట్ స్పెషల్ ఐటమ్ అండి. మీకు 10 శారీస్ లో మొత్తం కూడా ఓపెన్ చేసి చూపించాను. చక్కగా ఏదైనా మళ్ళీ కావాలి అనుకుంటే ఫొటోస్ పెట్టండి, వీడియో కాల్ చేయండి అడగద్దు. మళ్ళీ కొంచెం బ్యాక్ వెళ్ళి నిదానంగా చూసుకోండి. నాకు తెలిసి నిదానంగానే డిజైన్, బార్డరు, బ్లౌజ్ అంతా చూపించాను అనుకుంటున్నాను. ఓకేనా? అర్థమైతేనే బుక్ చేసుకోండి. సో 2499 రూపాయలు ఫ్రీ Shipping మీకోసం మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ఈ రంజాన్ అండ్ ఈ స్పెషల్ ఆఫర్ కింద మీకైతే ఇస్తున్నాను.
Yes sir. Yes sir.
ఓకేనా? నెక్స్ట్ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఇంకొంచెం ఉందండి, వీడియో అలా కంటిన్యూ అవుతుంది అనమాట. వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ వెరీ డార్క్ మనకి రస్టెడ్ రెడ్ కలర్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనకి ఇదంతా కూడా పళ్ళు అండి. సో పళ్ళు అనేది మనకి ఇంత పెద్ద పళ్ళు, జమీందారీ పళ్ళు అయితే వచ్చింది. విత్ మనకి బార్డర్ అనేది చాలా హెవీగా మనకి డబుల్ బార్డర్ అయితే వచ్చింది. ఇది మనం కూడా తిప్పేద్దాం, ఎందుకంటే సార్ లైట్ వెయిట్ అన్నారు కదా, సో మన వల్ల కూడా అయిపోయిద్ది అనమాట. సో చూడండి, మనకి వాటర్ బుట్టి డిజైన్ విత్ మనకి డబల్ అయితే వచ్చింది బార్డర్ అనేది. అండ్ ఇదంతా కూడా మనకి సారీ. ఇప్పుడు రిమైనింగ్ ఇప్పటి వరకు మనం బ్లౌజ్ చూడలేదు, అంటే ఈ పీస్ కి బ్లౌజ్ అయితే చూడలేదు. సో బ్లౌజ్ కూడా ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. అండ్ మనకి జస్ట్ ప్రైస్ కేవలం కేవలం 2499 రూపాయలు మాత్రమే అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబిలిటీలో ఉంది. విత్ మనకి హ్యాండ్స్, ఇదిగోండి మనకి బ్యాక్ నెక్ ఎంత మీకు జూమ్ చేసి నీట్ గా అయితే చూపిస్తాము. ఫ్రంట్ పార్ట్ కి వచ్చేసరికి మనకి ఇలా అయితే వస్తుంది అనమాట.
విత్ మనకి టూ సైడ్స్ కూడా మీరు హ్యాండ్స్ అనేది గమనించుకోవచ్చు. ఇప్పుడు మనం ఆల్ కలర్స్ ఒక్కసారి అయితే లుక్ అయితే వేసేద్దాము. మనమైతే ఉంటాము మన Guntur city market, Surat Bombay discount store అండి. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి 101, 102, 103, 104 అనమాట. ఈ కలర్ అనేది మళ్ళీ పెడదాము. ఇక్కడ నుంచి చూడండి, beautiful lavender colour, magenta colour border and one more వచ్చేసరికి green colour combination, beautiful green and మనకి బచ్చల పండు షేడ్ అనమాట. అండ్ శారీ పార్ట్ కూడా మళ్ళీ ఇటువైపు మనం చూపిస్తాము, ఒకసారి క్లియర్ కట్ గా చూడండి. అలానే వన్ మోర్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి పర్పుల్ కలర్ బ్లౌజ్ చూడండి. ఇప్పుడు శారీని అయితే మనం టర్న్ చేస్తున్నాము. బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ అనమాట. శారీ డిజైన్ అయితే ఎంత బాగుందంటే బార్డర్ కూడా ఎక్స్ట్రాడనరీగా అయితే ఉందండి. కేవలం కేవలం 25 మాత్రమే, అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ లో. And one more beautiful copper sulphate blue అనమాట. ఎంత అట్రాక్టబుల్ గా ఉందో చూసారు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ వంకాయ కలర్ అండి. అండ్ బ్లౌజ్ కూడా అయితే వాచ్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీ డిజైన్ అనేది చూసుకోవచ్చు అనమాట. ఎవరికి కావాలంటే వాళ్ళు చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లైట్ వెయిట్ లో మీకు సారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. రెడ్డిష్ విత్ మనకి maroon colour combination and one more beautiful వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. చూస్తున్నారు కదా, నిండు వంకాయ కలర్. అసలు సారీ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇంకా ఒక కలర్ పెండింగ్, ఇంకా టూ కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఆ కలర్స్ కూడా ఒకసారి అయితే చూద్దాం. ఇది మనకి బ్లౌజ్ చూపించు అండ్ మనకి సారీ డిజైన్ అనమాట. వన్ మోర్ కలర్ పింక్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ పింక్ కూడా మీకైతే నేనైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. ఇదిగోండి పింక్ కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా. విత్ మనకి వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే వచ్చేసింది. అండ్ రిమైనింగ్ ఈ డిజైన్ కి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. సో వెరీ వెరీ నైస్ అండి. ఇది వచ్చేసరికి మన రిటైల్ వీడియో అనమాట. సింగిల్ సారీ కూడా మీరైతే బై చేసుకోవచ్చు. అండ్ ఉమెన్స్ డే స్పెషల్ సందర్భంగా, అలానే ఉగాది సందర్భంగా, అలానే రంజాన్ మాసం మనం నెలపట్టాం కదా, అలానే మనకి రంజాన్ సందర్భంగా, అన్నిటికన్నా ముఖ్యంగా మన ఇంటి ఆడపడుచులకి చాలా మంది ఇళ్లలో పెళ్లిళ్ళు జరుగుతున్నాయి కాబట్టి పెళ్లిళ్ళ సీజన్ సందర్భంగా అండ్ మనమైతే ఇస్తున్నాము సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి 2499 రూపాయలు విత్ మీ ఇంటికి ఆనందంతో ఫ్రీగా చేరుస్తున్నాం. ఇదైతే గమనించండి, ఎక్స్ట్రా ఒక్క రూపాయి కూడా లేదండి. మగ్గం వర్క్ బ్లౌజ్ మనం వెళ్ళి బొటిక్ దగ్గరికి 10 సార్లు తిరిగినా బ్లౌజెస్ రెడీ అవ్వట్లేదు. 25 లేనిదే మనకి బ్లౌజెస్ కూడా రావట్లేదు. అదే ప్రైస్ కి చీర వస్తుంది, జమీందారీ పళ్ళుతో, మగ్గం వర్క్ బ్లౌజ్ తో, ఫ్రీ షిప్పింగ్ తో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఇన్ని రకాల పండగల ఆఫర్ సందర్భంగా మనమైతే పంపిస్తున్నాం అనమాట. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాము.